అటుగా వచ్చిన పల్లవినైతే ఆపి అవని చాలా గట్టిగా సీరియస్గా అడుగుతూ ఉంటుంది. ఏంటి పల్లవి, ఏం చేద్దాం అనుకుంటున్నావు? అత్తయ్యకి నాకు బర్త్డే విషయంలో తగువు పెట్టి బాగా హ్యాపీగా ఫీల్ అయ్యావు కదా, ఇప్పుడేంచి ఇంకేం చేయాలనుకుంటున్నావు, ఇంకేం ప్లాన్ వేస్తున్నావు అని చెప్పి అవని అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అయితే అవని కాసి అలా చూస్తూ ఉంటుంది. నువ్వు ఇలాంటి ఆటలు ఆడొద్దని నీకు చాలాసార్లు చెప్పాను, అయినా నువ్వు వినడం లేదు. అసలు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి అవని అయితే చాలా సీరియస్గా పల్లవితో అయితే మాట్లాడుతూ ఉంటుంది. నేను ఈసారి ఆడిన ఆటలో నువ్వు అస్సలు నెగ్గలేవాక, నాకు ఒక విషయం తెలిసింది అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి ఆ విషయం తెలిసింది అని అయితే పల్లవినైతే అవని అడుగుతూ ఉంటుంది. ఆ విషయానికి అవని అయితే అవని కాసైతే పల్లవి అలా చూస్తూ ఉంటుంది. అదే టైంలో అనురాధ తమ్ముడు దగ్గర చక్రవర్తి ఉన్న పల్లవి డబ్బు ఎరవేసి అతని దగ్గర ఉన్న నిజాన్ని తెలుసుకుంటూ ఉంటారు. ఇక అక్షయ్ మా పార్వతి అక్క కొడుకు కాదు, రాజేంద్ర ప్రసాద్ మొదటి భార్య అయిన అనురాధ అక్క కొడుకు. అది విషయం ఎవరికీ తెలీదు. ఆ నిజం తెలియకుండా ఉండడానికే బావ నాకు ఎప్పుడు డబ్బులు ఇస్తాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చక్రవర్తి పల్లవి షాక్ అవుతూ ఉంటారు. అయితే అక్షయ్ ఇంటికి అసలైన వారసుడు అన్నమాట అని చెప్పి అసలు నిజం తెలుసుకుంటూ ఉంటారు చక్రవర్తి పల్లవి. ఆ విషయం తెలుసుకొని షాక్ అవుతూ ఉంటారు. ఇక నేను పేల్చే బాంబు నువ్వు అస్సలు తట్టుకోలేవక్క, నువ్వు అసలు ఎక్స్పెక్ట్ చేయలేని బాంబు. ఈసారి నేను ఏది చేసినా సరే పెద్దగానే పేలుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఆ పేలిన పేలుకి నువ్వు ఎక్కడుంటావో కూడా నీకే తెలియదు అక్క అని చెప్పి పల్లవి అయితే అవనితో చాలా కాన్ఫిడెంట్గా అంటూ ఉంటుంది. అలా పల్లవి కాన్ఫిడెంట్గా మాట్లాడేసరికి అవని అయితే కొంచెం టెన్షన్ పడుతూ ఏంటి ఎలా మాట్లాడుతుంది, ఏదైనా నిజం తెలుసుకుందా, ఏదైనా తనకి ఏదైనా తెలిసిందా అని అయితే కంగారు పడుతుంది అవని.